అణగదొక్కాలనే దురాలోచనను మానుకోవాలని పీవీ రావు మాల మహానాడు రాష్ట్ర నాయకుడు బత్తిన శామ్యూల్ డిమాండ్ చేశారు.
మాలలను అణగదొక్కాలనే దురాలోచనను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు మానుకోవాలని, రాష్ట్రం నలుమూలలా దళితులపై జరుగుతున్న దాడులను అరికట్టే చర్యలు తీసుకోవాలని పీవీ రావు మాల మహానాడు రాష్ట్ర నాయకుడు బత్తిన శామ్యూల్ డిమాండ్ చేశారు. గతంలో పీవీ రావు పిలుపునిచ్చిన ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన ఉద్యమకారులకు పిఠాపురం రథాలపేట అంబేద్కర్ సెంటర్లో పీవీ రావు మాల మహానాడు పట్టణ అధ్యక్షులు వేలంగి వెంకటేష్ అధ్యక్షతన సంస్మరణ సభ చేపట్టారు. ముందుగా అంబేద్కర్ మాల మృతవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సభలో మాల మహానాడు నాయకులు పలువురు మాట్లాడారు. ఈ సందర్భంగా బత్తిన శామ్యూల్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ పెదపాటి రాజేష్, న్యాయవాది కొంగు నూకరాజు, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆ రోజు లక్షలాది మంది హైదరాబాద్ను ముట్టడించిన సంఘటనను జీర్ణించుకోలేని అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలీసులతో లాఠీచార్జ్ చేయించి గుర్రాలతో తొక్కించిన సంఘటన మనందరికీ తెలుసు. అందులో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి రామచంద్రపురం నుండి పాణంగి శేషయ్య గారు, ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి గోపతోట నారాయణ గారు ఆ యొక్క సంఘటనలో మృతి చెందినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. వారి యొక్క మృతిని మాల మృతవీరుల సంస్మరణ సభగా ప్రతి ఏడాది పివి రావు నాయకత్వంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు రథాలపేట సెంటర్లో మాల మృతవీరుల సంస్మరణ సభ జరిపించడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఈ రోజున 1997 సంవత్సరంలో జరిగినటువంటి సంఘటనలు పునరావృతం అవుతూ మొన్న ఆగస్టు 1వ తారీఖున భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును వెలువరిస్తూ 2004 సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ చెల్లదని అదే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును రద్దు చేస్తూ మరలా ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఉందనేటువంటి ఇచ్చినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి తీర్పు వెనుక రాజకీయ కుట్ర ఉన్నదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతనంటే ఎస్సీలకు సంబంధించి ఆర్టికల్ 341 ప్రకారం భారత రాజ్యాంగం ప్రకారం ఉపకులాలుగా వర్గీకరించే హక్కు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ సుప్రీంకోర్టు కానీ లేదని రాజ్యాంగం స్పష్టంగా తెలియజేస్తుంది. భారత రాజ్యాంగం ఆర్టికల్ 341 ప్రకారంగా ఇవన్నీ కూడా ఒక సమూహం తప్ప వీటిని మళ్ళీ ఉపకులాలుగా విభజించట వీలు కాదని చెప్పేసి సుప్రీంకోర్టు 2004 సంవత్సరంలో ఇచ్చినటువంటి తీర్పు ఒకసారి.